ఎదుర్కొంటున్నటువంటి పోరాటాలన్నిటినీ దేవుడు జోక్యం చేసుకొని డీల్ చేయడానికి కావలసిన మార్గాన్ని నీకు చూపిస్తా. దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకుని నీ గురించి శ్రద్ధ నిలిపి నీ పక్షంగా ఇక ఆయన ఆలోచించి కదలడానికి అనుకూలమైన మార్గం చూపిస్తా నీకు. నేను జస్ట్ నీ మీద చేయించి ప్రార్థన చేసి ప్రభువా ఈ సమస్య తీసేయి అన్నాను అనుకో, నా ప్రార్థన దేవుడు వింటాడు, నీ విశ్వాసం కూడా ఫలిస్తుంది, నిజంగా సమస్య పోయిద్ది. బాగుంది. మళ్ళీ సమస్య రాదని గ్యారంటీ ఏమైనా ఉందా? ఉందా? మళ్ళీ సమస్య వచ్చినప్పుడు మళ్ళీ నీకు అందుబాటులో నేను ఉండకపోతే, మరో సమస్య వచ్చినప్పుడు నీకు అందుబాటులో నేను ఉండకపోతే, కాబట్టి నీకు 100 సార్లు సమస్య వచ్చినా నువ్వే డీల్ చేసుకునే మార్గం నీకు చూపిస్తాను నేను. అది నా పాయింట్. ఇక shalem raju అనేవాడు అందినా అందకపోయినా నువ్వే డీల్ చేసుకోవచ్చు. అంటే నువ్వు ఎట్లా డీల్ చేసుకుంటావు అంటే నువ్వు కాదు, దేవుడు నీ పక్షంగా కదులుతాడు. 100 సార్లు కాదు, 1000 సార్లు అయినా కదులుతాడు. ఆ మార్గాన్ని నేను నీకు అవగాహన కల్పించి వదలాలి. మీ అందరి సమస్యల కోసం నేనే ప్రార్థన చేస్తాను, పరిష్కారం వచ్చిద్ది అని మిమ్మల్ని అందరినీ నా ప్రార్థనకు అలవాటు చేశాను అనుకో, ఫుల్గా తేడా పడిద్ది వ్యవహారం. నేను మీకు అందుబాటులో ఉన్నంత వరకు ఓకే, నేను అందుబాటులో లేననుకో తేడా పడతాడు. నేను అందుబాటులో ఉన్నా లేకపోయినా మీరు కూడా నా వలె దేవునితో నడిచేవారనుకో, నీకు ఎల్లప్పుడూ షాలేమన్న అందుబాటులో ఉండకపోయినా ఆ పరమ షాలేము రాజు అందుబాటులో ఉంటాడు. నీకు నేను కావాలా, ఆయన కావాలా? పెద్దగా చెప్పమా? అవునా? రైట్. నీకు ఈ షాలేం రాజు అన్నతో పరిచయం కావాలా, ఆయనతో పరిచయం కావాలా? రైట్. మెయిన్ ఆయన. ఆ లింకు కలపటానికి నేను, ఆయన్ని నిన్ను కలపటానికి నేను. ఓకే. దీన్ని ఇంకో భాషలో చెప్పాలంటే, పిల్లవాడు ఇబ్బంది పడుతుంటే నువ్వు వెళ్లకుండా ఏంటి అని కొడుకు గురించి కొడుకు తల్లి తన భర్తతో, అంటే ఆ కొడుకు తండ్రితో అందనుకో, తండ్రి ఏమంటాడు తెలుసా? ఎంతకాలం ఉంటాను వెర్రి మొహమా, కింద పడో పైన పడో వాడో ఓడో, వాడే నిలబడాలి, వాడే కనెక్ట్ అవ్వాలి. కానీ అంటాడు జ్ఞానం గల తండ్రి. సింపుల్గా ఇంకో టైపులో చెప్పాలంటే వాడి కాళ్ళ మీద వాడే. ఇప్పుడు మీ అందరూ కూడా మీ కాళ్ళ మీద మీరే నిలబడాలనేది నా ఆశ. దేవునితో మీరు నడవాలనేది నా ఆశ.
ఓకేనా? దానికి గాను నా అనుభవం మీకు చెప్తా. నా కుమారుడా, వాక్యం మీద మనసు పెట్టు, వాక్యం మీద మనసు పెట్టు, వాక్యానుసారంగా ప్రవర్తించడానికి నడుం కట్టు. నా మొదట నా నీతిని రాజ్యమును వెతుకు. ఫస్ట్ ఆత్మ యొక్క విలువ తెలుసుకో. నశించిపోతున్న జీవితాల విషయంలో నాకున్న చింత, బాధ, వేదన గ్రహించు. ఆ విషయంలో నువ్వు చేయాల్సిన పని విషయంలో నీ కర్తవ్యాన్ని గుర్తించి నువ్వు నా చిత్తము నెరవేర్చడానికి అడుగులేయి. ఎప్పుడైతే నీవు నా విషయాల గురించి చింత కలిగి ఉన్నావో ఇక నీ చింతల సంగతి నేను చూసుకుంటా. ఇక నీ బాధ్యతలు, నీ ఇబ్బందులు, నీ శోధనలు, నీ ఎక్సెట్రా ఎక్సెట్రా నేను చూసుకుంటా. అయితే నువ్వు ప్రజెంట్ నువ్వు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల మీద దృష్టి పెట్టద్దు. నేనేది నీకు చెప్పానో దాని మీద మనసు పెట్టు. మొదట నా నీతిని, నా రాజ్యము పిదప నీకు అన్నీ నేను ఇస్తా. నీకేం కావాలో నాకు తెలుసు, ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో నాకు తెలుసు, నేను ఇస్తా. ఇది సూత్రం. అందుకే గద్దించి గద్దించి స్వస్థత ప్రార్థన కూడా చేయను నేను. ఎందుకంటే చేయాల్సింది చేశాను అనుకో, ఎంత గొప్ప అద్భుతాలైనా జరగాల్సింది జరుగుతాయి అంతే. ఎంతమందికి అర్థమైంది? అది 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 నా ధీమా. అది ఆదివారం రోజు రేపు మీరు చూడండి ఎన్ని సాక్ష్యాలు వస్తాయో చూడండి. వాళ్ళ కోసం నేను ఎగిరెగిరి ప్రార్థన చేసి గందరగోళం చేసి కింద పడి దొర్లాడింది ఏమి ఉండదు. గ్లోరీ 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 అని అరిసింది కూడా ఏమి ఉండదు. చెప్పాల్సిన మ్యాటర్ చెప్తా, చేయాల్సిన ప్రార్థన సింపుల్ చేస్తా అంతే. దేవుడు కార్యాలు దేవుడు చేసుకుంటూ వెళ్ళిపోతుంటాడు. అంటే నేను చేయాల్సింది నేను చేస్తే దేవుడు చేయాల్సింది దేవుడు చేస్తాడు అన్నమాట. మీకు కూడా అదే చెప్తున్నా. వారు బయలుదేరి సువార్త ప్రకటించుతూ సంచారము చేశారట. వాళ్ళు సువార్త ప్రకటిస్తూ సంచారం చేస్తుంటే దేవుడు వాళ్ళ వెంట నడుస్తూ సూచక్రియల అద్భుతాలు వారి ద్వారా జరిగిస్తూ వాళ్ళందరినీ కూడా దేవుడు వాడుకున్నాడు. వాళ్ళలో అందరి పేర్లు రాయలేదు కానీ స్టెఫను, ఫిలిప్పు ఇద్దరి పేర్లు రాశాడు.
నీకు ఎనీ టైం దేవుడు నీ గురించి దృష్టి పెట్టి నీ మీద శ్రద్ధ నిలపాలి అంటే ఒకటే చిట్కా, నువ్వు ఎనీ టైం ఆయన మీద దృష్టి నిలిపి ఆయన మీద శ్రద్ధ పెట్టు. నీ కార్యాలను దేవుడు నెరవేర్చాలి అంటే దేవుని రాజ్య విస్తరణ కొరకు, దేవుని కార్యాల నెరవేర్పు కొరకు నువ్వు భారం కలిగి ఉంటావు. నీ పక్షాన దేవుడు కదలకపోతే అప్పుడు అడుగు. ఇంకా వేరే చిట్కాలు ఏం లేవు. నన్ను ఘనపరచు వారిని విశ్వసించు వారికి సమస్తము సాధ్యమే. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటంటే ఇదే, నేను చేసింది అదే. అప్పుల